హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం ఎండ బీభత్సంగా కొట్టింది. ఎండ కొట్టిందని సరాసర మాత్రం చెర్లకు వచ్చినాం. నిన్న మాత్రం రాలేదు, ఎందుకంటే వినాయకుని నిమగ్నం ఉన్నది కాబట్టి అందరం ఆడికే పోయినాం, రాలేదు. ఎండ బాగా కొట్టిందని సరాసర మాత్రం పెద్దవాళ్ళ కాడికి అయితే మాత్రం వచ్చినాం. పెద్దవాళ్ళ కాడికి వచ్చే వరకు చూడండి ఫ్రెండ్స్, ఒక్కటైతే బీభత్సంగా లేచింది. ఎండ బాగా కొడితే మాత్రం బొచ్చలు పడతాయని మనం అందరికీ ఎరికినాయి. అందుకొరకే మొదలు మొట్టమొదలు బొచ్చల కాడితే ఇక్కడికి వచ్చిన బొచ్చల వాళ్ళ కాడికి వచ్చే వరకు మాత్రం ఒకటి పర్వతంలో ఒకటి మాత్రం లేచింది. ఆహా, నా సాయంత్రంగా ఐదు కిలోలు ఉంటుందండి దీనికి పడేది, నాలుగు పైన నుండి ఉంటుంది. కానీ ఇది మాత్రం పెద్దగా ఉన్నది, ఐదు కిలోలు కంపల్సరీ ఉంటుంది. ఇగో ఐదు కిలోల బొచ్చే. ఓ సవాలంటే ఓ పని ఉన్నది. ఎగ్గో చూసిరా, ఎండ బాగా కొడితే మాత్రం బొచ్చలు బాగా పడతాయి. ఎండ బాగా కొట్టింది అనుకో బొచ్చలు మాత్రం బాగా బాగా పడతాయి అన్నమాట. చూడండి, ఇగో ఐదు కిలోలు కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు ఒక వల చే ఒక వల చేసిన ఒక దడ వరకు ఒక దడ వరకు అయితే ఒకటి పడ్డది. ఇంకా మాత్రం ఇంకా సగం వల్ల సగం వల్ల చేసిన సగం వల్ల మాత్రం ఉన్నాయి, సగం వల్ల అయితే ఉన్నాయి. ఇక నూట ఇరవై ఐదు అయితే చేసిన ఒక ముళ్ళు ఎత్తిన ఫ్రెండ్స్, ఎందుకంటే పొద్దుగాల పొద్దుగాల ఎత్తుదాం అనుకున్నా. ఇక మన వినాయకుని కాడ ధూమ్ధామైన ధూమ్ధామని ఎగర వరకు ఈ వలలు ఇప్పుడు ఈ వలలు మాత్రం ఇప్పుడే ఎత్తిన. ఇక ఈ ఇంట్లో ఒక వాలుగా పడ్డది, కొన్ని చైనా పురకలు పడ్డాయి, ఇంకా ఉన్నాయి వలలు చూద్దాం. ఈ వలలు కూడా చూద్దామని ఇటు వచ్చిన ఎండకు ఇది పడ్డాయి. ఇంకా చూసుకుంటూ పోదాం. వినాయకుని దగ్గర నిన్న ఇక ధూమ్ధామైన ఇక తాగుడు ఎగురుడు దునుకుడు అయిపోయింది. పొద్దుగాల మాత్రం లేవబుద్ధి కాలేదు. మేము ఏం పడ్డ వరకు రాత్రి రెండు అయింది కరెక్ట్గా. రెండు గంటల వరకు దేవుని నిమగ్నం చేసి ఇక వంటే తెల్లారి తొమ్మిది గంటలకు లేవలేదు, సెర్లకైతే రాలేదు. ఇప్పుడైతే అత్త మాత్రం ఈ చేపలు అయితే పడ్డాయి. ఇంకానైతే ఏమీ చనిపోలేదు, మంచిగా పాపం ఒకటి బొచ్చ అయితే పడి ఉన్నది, ఒకటి వాలుగా పడ్డది రెండు కిలోలు. ఇంకా మాత్రం చూద్దాం, పొద్దుగాక మన టైం ఉంది. ఒక ముల్య మాత్రం ఎత్తిన, ఆ ముల్య ఎందుకంటే కర్రెగా అయిందన్నమాట. ఎండపూట మాత్రం ఎండ బాగా కొడతాయి, ఇలాంటప్పుడు బొచ్చలు పడతాయి, బురగ పడుతుంది, అన్ని చేపలు పడతాయి. ఐదు కిలోలు బ్రహ్మాండంగా వస్తాయి. దాని పుణ్యం పానం ఉన్నది. నైట్ పడ్డదో ఏం పడ్డదో తెలియదు, నేను అయితే పొద్దుగాల అయితే చేయలేదు, ఎండపూట పడ్డది అనుకుంటాను అయితే. ఓకే, నైట్ పడితే చచ్చిపోవు ఇది, చూద్దాం. ఇగో ఇది. ఆహా ఫ్రెండ్స్ చూడండి, బొచ్చ పడి చచ్చిపోయి తేలినట్టున్నది. నిన్న రాలే కదా, నేను సాయంత్రం పడ్డదా లేకపోతే పొద్దున పడ్డదా తెలియదు. నేను ఇలా పొద్దుగాల రాలే, నిన్న సాయంత్రం చూడలేదు. సాయంత్రం పొద్దున పడ్డట్టున్నది ఐదు కిలోలు మటాష్. చి రెండోది పడ్డది. నేను సంబరపడి అక్కడ చూసుకుంటే అతను తేలింది. గింతగానం పానం ఉన్నది తెలియదు, తప్పనిసరి పుడుతుంది కానీ. చూడండి, ఓ ఇది కోడి పెద్దగా ఉన్నది. ఓ అమ్మా, దాదాపు ఓ ఆరేడు కిలో వస్తుంది కావచ్చు ఫ్రెండ్స్. అయ్యో ఆరేడు కిలోలు వస్తుంది పోతు. చూడండి, చచ్చిపోయింది. చాలా పెద్దగా ఉన్నది. ఇగో చెక్కిళ్ళు ఇగలేదు దానికి, ఇప్పుడు దానికి చెక్కిళ్ళు ఈగినాయి. దీనికి చెక్కిళ్ళు మాత్రం ఈగలేదు, చెక్కిళ్ళు మాత్రం ఈగలేదు. చూడండి, చెక్కిళ్ళు ఈగలే. ఇది నిన్న పొద్దున సాయంత్రం పడ్డట్టున్నది, సాయంత్రం పడి సచ్చింది. సాయంత్రం నేను రాలేదు. ఇది అది అమ్మ రెండు కలిసి వేరిపోవచ్చు. ఘోరం ఫ్రెండ్స్. ఇది డర్రు అన్నది కూసింది. అక్కడ వినాయక వినాయకుని కాడనే ఉన్నా బాగాలేదు. పులిహోర పెట్టుకొని పులిహోర వేసుకుంటూ ఉంటే ఇది అయితే ఇది చచ్చింది. పులిహోర అది ఇది ఆడ వినాయకుని కాడ ఉన్నాం, పడే అనుకున్నాం. ఎండ బాగా కొట్టింది. ఎండ కొట్టినప్పుడు నమ్మద్దు, నమ్మితే ఇలాంటివి కూడా జరుగుతాయి. ఘోరం. అబ్బా నేను అక్కడ నుండి చూసుకుంటా వస్తానా, కనబడుతుంది. నేను అనుకున్నా అబ్బా ఇంకోటి పడ్డది తేలింది అనుకున్నా. ఇంత కానీ ఇంత ఎత్తు కనబడుతుంది, అంత ఎత్తు కనబడుతుంది చేప. తేలుతాయి బొచ్చలు పడితే కంపల్సరీ తేలుతాయి, కానీ ఇంత ఇంత ఎత్తుని ఎత్తే వాపెక్కి లేచింది, వాయి పట్టింది. పొద్దున ఆరు కిలోలు వస్తుంది, ఐదు ఆరు ఐదు చిల్లర ఉంటుంది. పెద్దగా ఉన్న చెక్కిళ్ళు ఈగలే అన్నమాట. ఇది చెక్కిళ్ళు ఈగితే జర చిన్నగా ఉండు, ఇప్పుడు జర చెక్కిళ్ళు ఈగింది కాబట్టి నాలుగున్నర వస్తుంది. ఇది ఐదు పైన వస్తుంది, ఆరు వస్తుంది కావచ్చు. నేను ఎప్పుడు వీటిని నమ్మిలేను. సాయంత్రం పొద్దున ఖచ్చితంగా చేయొత్తాను అన్నమాట. నేను ఇలానే చస్తే బాధ అనిపిస్తుంది, చాలా బాధగా ఉన్నది. ఛీ, పడక పడక పడతా చచ్చిపోయే వరకు వచ్చే ఏదో మనకు ఇంత అంత చైనా పురుగులు అవి ఇవి వచ్చినాయి అంటే బాధ అనిపించకపోవచ్చు, కానీ బొచ్చేవాడి చనిపోయిందంటే చాలా బాధ అనిపిస్తుంది. పడక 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 పడ్డది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకానైతే పొలాలు అక్కడ దాకా ఉన్నాయి. కనబడ్డాయో మరి ఏమన్నా పడత పడకుండా మంచిదే కానీ సచ్చే వరకు బాధ అనిపిస్తుంది అన్నట్టు. పడకుండా పోతే పర్లేదు పర్లేదు అనిపిస్తాం కానీ బొచ్చే బొచ్చే చల్లగా ఉన్నా. ఆహా తీసేసిన చూడండి పాపం. చచ్చిపోయినందుకే బాధ అనిపిస్తుంది. పడకపోతే అయిపో, పడక పడక బొచ్చబడి వేరే ఏ చేప పడి చచ్చిపోయినా అనిపిస్తుంది, కానీ బొచ్చబడి సత్తే మాత్రం బాధ అనిపిస్తుంది. ఇంకో రెండు వలలు అక్కడ దాకా ఉన్నది, ఇంకా చేసుకుంటూ పోదాం. రెండు పడ్డాయి, పడక పడక పడ్డాయి, అవి చక్కగా పడాయి. అందుకే బాధ అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే చక్కగా పడాయి అన్నట్టు బొచ్చలు. సాయంత్రం పొద్దున్న లేకపోతే రెండు రోజులు ఒకటో మూడు రోజులు ఒకటో పడుతుంది. పడ్డానికి పనం లేదు. అది నిన్న సాయంత్రం పడట్లేదు, సాయంత్రం రాలేదు, కూసినట్టున్నది. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ చివరి వరకు ఇంకా బుర్కలు కూడా ఉన్నాయి. ఇలా దుమ్ దాంగ్ ఉంటుంది ఈ వీడియో. లాస్ట్ వరకు ఎన్ని పడితే చూస్తా. ఇక ఫ్రెండ్స్ దాదాపుగా డెబ్బై ఎనభై కిలోలు అవుతాయి ఈ బురకలు అయితే పడ్డాయి. పొద్దుకింది చాలా. ఇగో మూడు ముల్యాలు నింపిన ఇవి మాత్రం పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, సాయంత్రం చేపలు మాత్రం ఇవి పడ్డాయి. మూడు ముల్యాలు నింపిన సరుకు వేసుకొని పోతాయి. వీటిని ఎట్లా పోతాయి ఏం కథో తెలియదు. రెండు బండ్ల మీద కట్టుకొని పోవాలి.